Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 26/3/2025 బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, శశి ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, ద్వాదశి, రాత్రి 1:39 వరకు ఉండి తదుపరి త్రయోదశి ప్రారంభమవుతున్నది. ధనిష్ట నక్షత్రం రాత్రి 2:26 వరకు ఉండి తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు సాయంకాలం 4:37 నుంచి 6:08 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:57 నుంచి 12:46 వరకు, వర్జము ఉదయం 7:33 నుంచి 9:04 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుంచి 1:49 వరకు, సూర్యోదయం 6:19 సూర్యాస్తమయం 6:24. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల లాభాలు, ధన కనక వస్తు వాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్శ్రమలోను మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్ల వారికి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి లాభాలు, కొత్త కొత్త ఈవెంట్స్ లభించే అవకాశం, రైతులకు కూడా పంట లాభం, పూలు పళ్ళు పండించే వారికి అభివృద్ధి, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి. విదేశాల్లో స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఈ వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. అంటే ఎక్స్పోర్ట్ వ్యాపారం ఉందనుకోండి, దాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా కనపడుతోంది. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ నాయకులకి లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి లాభాలు పొందుకునే అవకాశాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జీవితం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభస్థితి. వృత్తి ఉద్యోగాదుల్లో కానీ వ్యాపారపరంగా కానీ అనుకూలవంతమైన శుభస్థితి. విదేశాలు వెళ్లే ప్రయత్నం చేయవచ్చు, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశాలు ఉన్నాయి. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి కూడా ఆనంద శుభకర లాభ ధనయోగాలు, ఆరోగ్య లాభం, ఐశ్వర్యము, గృహలాభము, విదేశీయానము, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు. ముఖ్యంగా విద్యార్థులకి అత్యుత్తమ శుభయోగాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఖాయంగా చెప్పబడుతోంది. విదేశాలు ఉన్న వారికి గ్రీన్ కార్డ్, PR, H-1B వీసాలు పొందుకునేటువంటి అవకాశం, లాటరీలో తప్పకుండా మీకు వీసా వస్తుంది. అనుకూలవంతమైనటువంటి వీసా సౌలభ్యం. వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, స్వర్ణకార వ్యాపారస్తులకి వృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలం. Share market speculation, commodities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో కూడా మంచి లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభస్థితి. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా మంచి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి 7 అంకె అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారి ఫలితాలు కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి. జన్మజాతకాన్ని ఒకసారి సరిచూసుకునే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు పెట్టుకోకూడదు. అంటే అనవసర ప్రయాణాలు మంచిది కాదు. పూచికత్తుగా సంతకాలు చేయకండి. అనుచితమైనటువంటి ప్రవర్తన మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జుగుప్సాగరణ వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడం మీకు ప్రమాదాన్ని కలిగించవచ్చును. ప్రేమ కలాపాలు ఇబ్బంది కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య ఇబ్బందికర వాతావరణం. కృత్రిమ సంతానం ప్రయత్నం చేయకూడదు. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశం కనపడుతుంది. జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో కూడా ఇబ్బందులు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం నష్టాలు, రైతన్నలకి ఇబ్బందికర వాతావరణం, మత్స్యకారులకి ఇబ్బంది, రొయ్యలు, చేపల చెరువు నష్టాలు, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లేనిపోని అనవసరపు ఇబ్బందులు, మధ్య దళారీ వ్యవస్థలో నష్టపోయే అవకాశాలు, రాజకీయ నాయకులకి అవమానాలు, కళాకారుల క్రీడాకులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో తీవ్ర ఇబ్బందులు పొందుకునే అవకాశాలు, లేనిపోని అనవసరపు విభేదాలు, సోదరుల మధ్య వ్యతిరేకత, ఆస్తి పంపకాల సమానతలు, కోర్టు తీర్పులు ఇబ్బంది కలిగించవచ్చు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. తప్పనిసరిగా భగవద్గీత పారాయణం చదవాల్సిందే.
7 నుంచి 11 అధ్యాయాలు చదవండి. అలాగే మణి సూక్త పారాయణం చేయించుకోండి. భూ సంబంధ లావాదేవీల గురించి భూసూక్త పారాయణం చేయించుకోండి. బ్రాహ్మణుడికి ఉదకుంభం అంటే నీటి కుండ గాని, రాగి చెంబు గాని, తెల్లటి వస్త్రము, మినుములు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి నష్టం. స్వర్ణకార వ్యాపారులకి ఇబ్బందులు, అనుకోని రుగ్మతలు, అంటు వ్యాధులు ప్రబల అవకాశం. జాగ్రత్త ఉండి ప్రయత్నం చేయండి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు. Share market speculation, communities, crypto currency, bit coins లాటరీల జూదం వల్ల నష్టాలు పొందుకునే అవకాశాలు. అనుకోని ఆకస్మిక ధన నష్టం, వ్యవహార భంగం, అవమానాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా ఇబ్బందికర వాతావరణం. ప్రభుత్వ అధికారులు లంచగొండులుగా పట్టుకోవడం, ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగం బెంచ్ మీదకి మారడం, విద్యార్థులకి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల మీద ఆధారపడకూడదు. జాగ్రత్త ఉండే ప్రయత్నం చేయండి. తప్పకుండా జన్మ జాతకాన్ని చూయించుకునేటువంటి ప్రయత్నం చేయడం ఉత్తమం. ఈ రాశి వారికి ఉదయం 9:16 నుంచి 10:55 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెం సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము, ధనము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపారాల లాభాన్ని పొందుకునే అవకాశం, వీసా సంబంధ సౌలభ్యాన్ని పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు వ్యాపారంలోను, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడా లాభాలు పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆదాయ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు వృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆర్థిక ఆధ్యాత్మికమైనటువంటి జీవన శుభయోగాల పరంపర, ధనము, ఆనందకరమైనటువంటి శుభయోగము, వస్తువాహన సౌలభ్యం, విద్యా సంబంధ విషయాల అనుకూలత, పోటీ పరీక్షలు విజయాన్ని సొంతం చేసుకోవడం, వివాహ యోగ్యత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా ఉంటుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి అంత అనుకూలంగా ఉంటుంది. 7 అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి పట్టిందల్లా బంగారమేనండి. ఏ పని చేసినా ఆ పనిలో ప్రావీణ్యత, పరిపూర్ణత, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము, ముఖ్యంగా లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం. ఈ బయట తెచ్చిన వ్యక్తుల నుంచి అప్పులు తెచ్చుంటారు కదా, 2 రూపాయల వడ్డీకో రూపాయిన్నర వడ్డీకో తెచ్చుంటారు కదా. లోన్ సౌకర్యం వల్ల ఇటువంటి ఇబ్బందికర వాతావరణం నుంచి బయటపడతారంటే కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. నెలకు మనం కట్టేటువంటి 40,000 30,000 వడ్డీ కాస్త అది 10,000కో 11,000కో తగ్గిపోతుంది. అంటే అటువంటి ఆర్థిక అభివృద్ధి పొందుకునే అవకాశం, ఇతరుల నుంచి రావాల్సిన ధనం రప్పించుకోవడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, మత్స్యకారులకి, రుజులు, చేపల వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ మంచి శుభయోగాలు. అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఆనందయోగం, రోగనాశనం, శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి చాలా మంచి అవకాశాలు. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు పలుకులు పండించే వారికి అనుకూలవంతంగా ఉంటుంది. ఇదంతా మీకు అత్యంత ఆనందకరమైన శుభయోగాల పరంపర కొనసాగవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రశాంతమైన జీవనం, గొప్ప వ్యక్తులతో కలిసి రావడం, విద్యా సంపన్నత, ఉద్యోగ లాభము, స్వదేశంలో విదేశాల పరిపూర్ణ విద్యా ప్రాప్తి, విదేశాలు వెళ్ళగలిగే విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కూడా మంచి విజయం సాధించగలిగే అవకాశాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు కూరలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి కూడా విదేశాల్లో కూడా మంచి ఈవెంట్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ బోర్ సంబంధించిన వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా కనబడుతుంది. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అనుకూలత, జ్యోతిష పండితుల లాభాలు. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, కళాకారుల క్రీడ అనుకూలత, కుటుంబపరమైనటువంటి చికాకుల నుంచి బయటపడడం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, సోదరులతో అనుకూలత, ఆనందమయ సంపద, వృత్తి ఉద్యోగాది లాభాలు పొందుకునే అవకాశం. ఈ రోజు మీకు చాలా అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
తులారాశి వారికి ఈ రోజు కూడా కాస్త ఇబ్బందికరంగానే కనబడుతోంది. కాస్త జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. అనుకోనటువంటి దుస్సంఘటనలు, చికాకులు, కోపము, అసహనము, వాహన వేగం, మద్యపాన సేవనం, దుష్టుల సాంగత్యం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కళాకారుల క్రీడలకు ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. అనవసర బద్ధకం మీకు తీవ్ర నష్టాన్ని కలిగించబోతోంది. అలాగే తెలియనటువంటి వాటిల్లో పెట్టుబడి పెట్టడం నష్టాన్ని పొందుకుంటారు. Share market, speculation, communities, crypto currency, bitcoin లాటరీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పవచ్చు. అనుకోని ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ ఏర్పడుతున్నాయి. ప్రతి పనిలో కూడా చికాకు, కోపము, అసహనము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, లేనిపోని అనవసరపు గొప్పతనం కోసం చేసేటువంటి ఖర్చులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి నష్టము. కన్సల్టెన్సీ ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ లో పెట్టుబడి పెట్టకండి. లాటరీలకు, జూదానికి దూరంగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకు కూడా చాలా ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. అనుకోనటువంటి అనేక రకాల తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు మార్గంలో వెళ్ళడం, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, ఆస్తి గురించి గొడవలు, కుటుంబపరమైనటువంటి చికాకులు, ముఖ్యంగా సోదరుల వల్ల ఆర్థిక నష్టాన్ని పొందుకోవడం, విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, అవమానపడడం లాంటివి కనబడుతున్నాయి. వాటి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కూడా ఇబ్బందికర వాతావరణం. ఈరోజు మీకు చాలా మౌనంగా ఉండడం, భగవద్గీత పారాయణం 9 నుంచి 18 అధ్యాయాలు చదువుకోవడం వల్ల ప్రయోజనం. అలాగే వీలైతే హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేయండి, లేదా హనుమంతుడి దేవాలయంలో స్వామి వారికి వడమాల అర్చన చేయించండి. చాలా అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 9:52 నుంచి 11:34 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 8 అంకె అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆహ్లాదకరమైన పండగ వాతావరణం, ధనయోగం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధుమిత్రులతో అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల వృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు పలుకులు పండించే వారికి అభివృద్ధిగా ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి కూడా అభివృద్ధి బాగా కనబడుతుంది. వస్తు లాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకునే అవకాశం. పట్టుదల, కార్యశీలత, వ్యవహార లాభం, విదేశానం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఆకస్మిక ధన లాభము, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవడం. అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడకు లాభాలు పొందుకోవడం, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైనటువంటి జీవనం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో శుభయోగాలు. తప్పకుండా మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి బాగా కనపడుతోంది. మీకు వివాహ పరంగా ఉద్యోగ పరంగా అనుకూలత, ఆనంద యోగాలు ఉంటాయి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ లాభదాటి వ్యవహారం, కొత్త వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభాన్ని చేసుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి శుభయోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలం ఉంటుంది. విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, మంచి వ్యక్తులతో పరిచయం, ఆర్థిక అభివృద్ధి, సోదరులతో సఖ్యత, కుటుంబపరమైన అభివృద్ధి, అనేక రకాల ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారి ఫలితాలు కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగాలు. ముఖ్యంగా రాజకీయ నాయకులకి అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకుంటారు. బంధుమిత్రులతో అనుకూలత, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వివాదాస్పదమైనటువంటి అంశాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. సోదరులతో మైత్రి బాగా ఉంటుంది. కుటుంబపరమైన అభివృద్ధి ఉంటుంది. ఆస్తి పంపకాల లాభాలు, స్థిరమైనటువంటి వాహనాన్ని అంటే స్థిరమైన ఉద్యోగ ప్రయత్నం, మంచి వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు తెల్ల వారికి లాభాలు. విదేశాల్లో స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. మంచి వ్యక్తులతో పరిచయము, ఆనందకర జీవనానికి చెప్పవచ్చును. కొత్త ఉద్యోగ ప్రయత్నం, వ్యాపారంలో మంచి పెట్టుబడి పెట్టవచ్చు. భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి కూడా పట్టుదల, కార్యశీలత, వ్యవహార లాభం, విద్యాలాభం, శుభవార్తా శ్రవణం, తీర్థయాత్ర సేవన, విదేశయానం, విదేశాలు కూడా మంచి స్థిరమైనటువంటి అభివృద్ధి పొందుకోవచ్చు. కళాకారులకి క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. ధనవృద్ధి, కార్యసిద్ధి, మంచి వ్యక్తులతో పరిచయము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, lottery, జూదా డబ్బు ధన ప్రాప్తి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. ధన కనుక వస్తు వాహన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా మంచి ఉన్నత స్థాయి విజయాన్ని సాధించుకునే అవకాశం ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల దృష్టి అని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి ఈ రోజు ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, ధనకనక వస్తు వాహన ఇబ్బందులు, విద్యార్థులకి లేనిపోని అపవాదులు, అవమానాలు, కుటుంబపరమైన చికాకులు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కృత్రిమ సంతాన ప్రయత్నం చేయకండి, బాగులేదన్న విషయాన్ని గుర్తించండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, బాణసంచి కర్మాగారంలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశాలు, ఫార్మా ఇండస్ట్రీలో కూడా ప్రమాదం ఎక్కువగా ఉంది. సిమెంటు, ఐరన్, ఇటుకలు ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, కళాకారుల క్రీడగా ఇబ్బంది పొందుకునే అవకాశాలు, కృత్రిమ సంతానం కోసం ప్రయత్నం చేయకూడదు, నష్టాన్ని పొందుకుంటారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు అవరోధాలు, చికాకులు, తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాద్దామనుకున్న వారికి ఇబ్బంది పడే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం, కళాకారుల క్రీడల ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, మత్స్యకారులకి ఇబ్బందికర వాతావరణం, సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళకూడదు. రైతన్నులు కూడా మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్యులర్ సూపర్ నష్టాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా తీవ్రమైనటువంటి అపవాదులు, ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు, నమ్మిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విరోధ భావన, స్నేహితుల వల్ల ఆస్తి నష్టం, లేదా సోదరుల వల్ల ఆస్తి నష్టాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చును. డ్రైవర్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్స్ చాలా జాగ్రత్త ఉండే ప్రయత్నాన్ని చేయండి. మీరు మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి, తస్మా జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం 7:34 నుంచి 9:32 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి చాలా అనుకూలవంతమైన శుభయోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాది లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే భూలాభము, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవచ్చు.
విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు, అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం, రుణవిమోచనం, రోగనాశనాన్ని పొందుకోవచ్చు. విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశాలు. కళాకారులకి క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమకు నష్టాలు పొందుకునే అవకాశాలు. లేనిపోని అనవసరపు విషయాలకు వెళ్లకుండా మీ పనిని మీరు పూర్తి చేసుకోగలం. ధైర్యము, స్థైర్యమైన నిర్ణయాలు తీసుకోవడం, దానివల్ల ఆర్థిక లాభాన్ని, విద్యాభివృద్ధిని, ఉద్యోగ ప్రాప్తిని పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ప్రతి కార్యంలోనూ విజయం సాధించగలిగే అవకాశం ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.